సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని మంత్రి ponnam prabhakar, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి ఆలయంలోకి రాగానే పూర్ణ కుంభంతో ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. అద్దాల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా నేను రాజన్న భక్తుడినని, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా భక్తులు వేములవాడకు వస్తుంటారని మంత్రి ponnam prabhakar అన్నారు. రాబోయే కార్తీక మాసం నుంచి నిరంతరాయంగా నిత్యాన్నదానం చేయాలని ఆలోచన చేస్తున్నట్టు మంత్రి తెలిపారు. రాజన్న ఆలయంలోని గోశాలలో ఉన్న 1500 గోవులను వ్యవసాయ పనుల కోసం రైతులకు ఉచితంగా అందించడం జరిగిందన్నారు.
ఈరోజు వేములవాడ రాజన్నను దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ రాజన్న భక్తుడిగా మిత్రుడు సోదరుడు వేములవాడ దేవాలయానికి సంబంధించిన అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాల గురించి అన్ని చెప్పడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా భక్తులు వచ్చేటువంటి లెక్క ఉన్న టెంపుల్ ఇది. ఈ టెంపుల్కు సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పక్షాన దేవాలయము వచ్చే భక్తుల సౌకర్యం అనుగుణంగా శాస్త్రోక్తంగా వేద పండితులకు సంబంధించిన సూచనలు, శృంగేరి పీఠాధిపతుల సలహా సూచనల మేరకు దేవాలయాన్ని విస్తరించడంలో ఏ విధంగానైతే నిత్యాన్నదానం ఉంటుందో వేములవాడలో కూడా చాలా కాలంగా మా ఇద్దరు సంకల్పం అది. మేము భక్తులందరినీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం, ఎవరెవరైతే దాతలు ఉంటారో వారు మానసికంగా సిద్ధమైతే రాబోయే కార్తీక మాసంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకుంటా ఉన్నాం.